Good afternoon, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్ట్, విదేశాల నుంచి వస్తూ ఉండగా పట్టుకున్న పోలీసులు. తెలంగాణలో రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో సోదాలు, దూకుడు పెంచిన ఏసీబీ అధికారులు. నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో దారుణం, ఇంజెక్షన్ వికటించి పదిహేడు మంది చిన్నారులకు అస్వస్థత. మంచిర్యాలలో పెద్దపులి సంచారం, పశువులపై దాడి చేసి హతమార్చుతున్న ఘటనలు. విశాఖ టీటీడీ కార్యాలయంలో ప్రజా దర్బార్, వివిధ సమస్యలతో వచ్చిన వారి నుంచి ఫిర్యాదుల స్వీకరణ. డీటెయిల్స్ చూస్తే ములుగు జిల్లాలో మావోయిస్టు పార్టీకి సంబంధించి మరో భారీ లొంగుపాటు చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కొయ్యాడ సాంబయ్య అలియాస్ ఆజాద్ అలియాస్ గోపన్న నేతృత్వంలో భారీగా క్యాడర్ లొంగిపోయే అవకాశం కనిపిస్తోంది. మావోయిస్టు పార్టీకి చెందిన మరో ఇద్దరు కీలక నేతలు తెలంగాణ పోలీసుల ఎదుట లొంగిపోనున్నట్లు తెలుస్తోంది. మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు భద్రాద్రి కొత్తగూడ అల్లూరి సీతారామరాజు జిల్లా మోతులగూడెం గ్రామానికి చెందిన డివిజన్ కమిటీ కార్యదర్శి కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్ అలియాస్ గోపన్నతో పాటు డివిజన్ కమిటీ సభ్యుడు అప్పాసి నారాయణ అలియాస్ రమేష్ లొంగిపోనున్నట్లు సమాచారం. వీరితో దాదాపు తొంభై శాతం అగ్ర నాయకత్వం జనజీవన స్రవంతిలోకి వచ్చేటట్టేనని భావిస్తున్నారు.
మావోయిస్టు పార్టీకి చెందిన పలువురు కీలక నేతలు పోలీసుల ముందు లొంగిపోనున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఇప్పటికే చాలా మంది మావోయిస్టులు అయితే లొంగిపోయారు. ఇక ఇప్పుడు కీలక నేతలు కూడా లొంగిపోనున్నట్లుగా అయితే తెలుస్తోంది. వీరి లొంగుబాటుతో దాదాపు తొంభై శాతం మంది మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిసిపోనున్నట్లుగా అయితే తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఒకటి చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ ముగ్గురు అగ్రనేతలు ఉన్నట్టు సమాచారం మేరకు మాత్రము ఆపరేషన్ కగార్లో భాగంగా పోలీస్ బలగాలు మాత్రము కర్రెగుట్ట చుట్టుముట్టాయి. ఈ కర్రెగుట్ట చుట్టుముట్టిన నేపథ్యంలో మాత్రము దండకారంలో ఉన్న మావోయిస్టులు మాత్రము గ్రామాల్లోకి రావడం జరిగింది. ముఖ్యంగా దృష్టిలో మాత్రము ఆజాద్, తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర పోషిస్తున్న మావోయిస్ట్ అగ్రనేత ఆజాద్. ఈ ఆజాద్ వచ్చేసి ఆజాద్ వచ్చేసి మాత్రం ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం గ్రామానికి చెందిన మండలానికి చెందిన వ్యక్తి. ఈ వ్యక్తి వచ్చేసి గత రెండు రోజుల క్రితం ములుగు మండలానికి అంటే గోవిందరావుపేట మండలానికి సంబంధించిన పస్రా పోలీసుల ముందు లొంగిపోయినట్టు మాత్రం సమాచారం వస్తుంది. ఒకటే చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతము అలాగే ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ఈ మూడు రాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న కర్రెగుట్టలో ఆపరేషన్ కగార్ కేంద్ర ప్రభుత్వం ప్రారంభం చేసినప్పుడు చూసుకుంటే మాత్రము సుమారు ఇప్పటికీ నాలుగు వేల మంది మావోయిస్టులు లొంగిపోవడం జరిగింది. నాలుగు వేల మంది మావోయిస్టులు చూసుకుంటే మాత్రం అగ్రనేతలు, అది కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, ఇటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అగ్రనేతలు సుమారు నలుగురు లొంగిపోవడం జరిగింది. గత నెల చూసుకుంటే మాత్రం ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి మండలానికి సంబంధించిన ఒక అగ్రనేత కూడా సుమారు రెండు వందల పది మంది మావోయిస్టులతో కలిసి లొంగిపోవడం జరిగింది. అంతేకాకుండా ఒకటి చూసుకోవచ్చు, ఈ మధ్య కాలంలో అందరూ లొంగిపోయిన తర్వాత అగ్రనేతలైన మాత్రం హిడ్మా, దామోదర్, ఆజాద్, ఇంతగా వీరి కాకుండా మరో ఇద్దరు అంటే సుమారు ఒక ఐదుగురు మావోయిస్టులు మాత్రమే అగ్రనేతలు ఉన్నారనే సమాచారం ఉంది. అయితే ఈ అగ్రనేతలు ఐదుగురులో ఒకరైన ఆజాద్ సైతం గత రెండు రోజుల క్రితం మాత్రం మావోయిస్టు పోలీసుల ముందు లొంగిపోయినట్టు సమాచారం వస్తుంది. ఏదేమైనా ఆజాద్ లొంగిపోవడమే కాకుండా ఆజాద్తో సహా మరో ఇద్దరు అగ్రనేతలు కాకుండా ఇరవై మంది మావోయిస్టుల సభ్యులు కూడా లొంగిపోతున్న సమాచారం ఉంది. అయితే ఇది మాత్రం ఇప్పటివరకు పోలీసులు ధృవీకరించలేదు. మరో రెండు రోజులు మాత్రం పోలీసులు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టేసి మావోయిస్టులు లొంగిపోయారని మాత్రం సమాచారం ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉంది. దీనిపైన మాత్రం ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొందంటే ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తిగా నశింపజేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇప్పటికే చూసుకుంటే మావోయిస్ట్ పార్టీ ఒక నైన్టీ పర్సెంట్ మాత్రము అంతం పోయిందనుకోవచ్చు. మరో పది శాతం మాత్రమే, ఆ పది శాతం మాత్రం అగ్రనేతలైన మాత్రం దామోదరు, హిడ్మా, ఇటువంటి గణపతి ఇటువంటి నేతలు మాత్రమే ఉన్నారు. వీరు ముగ్గురు సైతం వాళ్ళ పార్టీతో ఉన్న సభ్యులు లొంగిపోతూ రెండు వేల ఇరవై ఆరు నాటికి మాత్రం ఆపరేషన్ కగార్ విజయవంతం అవుతుంది అనుకోవచ్చు. Revathi.
Right, thank you Sudhakar. Nalgonda జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారులు అస్వస్థతకు గురైన సంఘటన కలకలం రేపింది. ఆసుపత్రిలో పిల్లల వార్డులో రోజు మాదిరిగానే రాత్రి పిల్లలకు డాక్టర్లు ఇంజెక్షన్లు ఇచ్చారు. దీంతో వైద్యం వికటించి ముప్పై నిమిషాల తర్వాత పిల్లలకు విపరీతమైన జ్వరంతో పాటు వాంతులు, విరేచనాలు చోటు చేసుకున్నాయి. జ్వరం ఇంజెక్షన్కు బదులు వేరే ఇతర ఇంజెక్షన్ ఇవ్వడంతోనే సమస్య వచ్చిందని చిన్నారుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. డ్యూటీ డాక్టర్లపై చిన్నారుల తల్లిదండ్రులు ఘర్షణకు దిగారు.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారులు అస్వస్థతకు గురైన సంఘటన కలకలం రేపింది. ఆసుపత్రిలో పిల్లల వార్డులో రోజు మాదిరిగానే రాత్రి పిల్లలకు డాక్టర్లు ఇంజెక్షన్లు ఇచ్చారు. అయితే వైద్యం వికటించి ముప్పై నిమిషాల తర్వాత పిల్లలకు విపరీతమైన జ్వరంతో పాటు వాంతులు, విరేచనాలు చోటు చేసుకున్నాయి. జ్వరం ఇంజెక్షన్కు బదులు వేరే ఇతర ఇంజెక్షన్ ఇవ్వడంతోనే సమస్య వచ్చిందని చిన్నారుల తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. డ్యూటీ డాక్టర్లపై చిన్నారుల తల్లిదండ్రులు ఘర్షణకు దిగారు. మంచిర్యాల జిల్లా కాజీపేట మండలంలో పెద్ద పులి అలజడి సృష్టిస్తోంది. బెల్లంపల్లి రేంజ్ పరిధిలోని బుగ్గగూడెం శివారు ప్రాంతంతో పాటు దేవాపూర్ రేంజ్ పరిధిలోని ఎగ్గండి శివార్లో వేర్వేరుగా పశువులపై దాడి చేసి హతమార్చింది. బుగ్గగూడెం కర్షలఘట్టం అటవీ ప్రాంతానికి సమీపంలోని రాళ్లవాగు పక్కన ఉన్న పత్తి చేనులోని ఆవుపై పులి దాడి చేసి చంపేసింది. ఈ ఆవు బుగ్గగూడెం గ్రామానికి చెందిన పల్లె ఎల్లక్కగా ఫారెస్ట్ అధికారులు నిర్ధారించారు. దేవాపూర్ రేంజ్ పరిధిలోని ఎగ్గండి ప్రాంతంలో సైతం మరో ఆవుపై దాడి చేసి హతమార్చింది. ఇటీవల కాలంలో ఈ ప్రాంతంలో పశువులపై పెద్ద పులి దాడి ఘటనలు అధికంగా చోటు చేసుకున్నాయి. పెద్ద పులి సంచారంతో సమీప ప్రాంతాల్లోని గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. సమీప గ్రామాల ప్రజలు, రైతులు, పశువుల కాపర్లు జాగ్రత్తగా ఉండాలంటూ అటవీ శాఖ అధికారులు సూచిస్తున్నారు.
మంచిర్యాలలో కాజీపేట మండలంలో అయితే పెద్ద పులి సంచారాన్ని సంచరిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే గ్రామీణ ప్రజలకు సంబంధించి కొంతమందిపై కూడా దాడి చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఇదే విషయానికి సంబంధించి మంచిర్యాల నుంచి మా ప్రతినిధి వెంకట మరింత సమాచారం అందిస్తారు. వెంకట్, చెప్పండి, పెద్ద పులి సంచారం జరిగినట్లుగా అయితే తెలుస్తోంది, పలువురు గాయపడినట్లుగా సమాచారం అందుతోంది. నేను దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రేవతి, గత రెండు రోజులుగా పులి సంచారి సంచరిస్తుంది. దేవపూర్ రేంజ్ లో సంచరిస్తుంది. ఇక్కడ రెండు పశువులను కూడా హతమార్చింది. పశువులను హతమార్చడంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. దాంతో ఫారెస్ట్ అధికారులు అక్కడ చేరుకొని పులి పులి అని దాని ఏదైతే పాదముద్రల ఆధారంగా గుర్తించారు. పులుల సంచారం పెరిగింది, పులి జాగ్రత్తగా ఉండాలని స్థానికంగా ఉండే ప్రజలకు అప్రమత్తం చేస్తున్నారు. మొత్తానికైతే పులుల సంచారం ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అటు కాగజ్ నగర్ టైగర్ టైగర్ కారిడార్ కానీ ఇటు మంచిర్యాల జిల్లాలో కానీ పులుల సంచారం పెరిగింది. పులులు జతగట్టేందుకు ఇది నవంబర్, డిసెంబర్, జనవరి జనవరి ఈ సమయంలోనే పులులు అత్యధికంగా రాకపోకలు సాగిస్తుంటాయి. అటు మహారాష్ట్ర వైపు నుండి కూడా తెలంగాణకు పులులు వస్తూ ఉంటాయి. మొత్తానికైతే గత గత నాలుగు గడిచిన నాలుగేళ్లలో నలుగురు పైన ఐదుగురు పైన దాడి చేసింది. నలుగురు హతమయ్యారు. మొత్తానికి ఒకరు తప్పించుకున్నారు. మొత్తానికైతే పులుల దాడులు సర్వసాధారణంగా మారాయి. మొత్తానికైతే అధికారులు అలర్ట్ గా ఉండవలసి ఉంటుంది. ఏదైతే పులి ఆ సంచరిస్తుందో ఆ ప్రాంతంలో సెక్షన్ ఆఫీసర్ ఉంటారు. ఒక సెక్షన్ నుండి రేంజ్ కి షిఫ్ట్ అయినప్పుడు ఆ రేంజ్ అధికారులకు సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. రేంజ్ నుండి మరి ఒక జిల్లాకు వెళ్తున్నప్పుడు పులుల పాదముద్రల ఆధారంగా ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలి. అలా అలా చేయడంలో మాత్రం అధికారులు విఫలమవుతున్నారు. మొత్తానికైతే ఇప్పుడు వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. పత్తి లక్షలాది ఎకరాల్లో సాగవుతుంది. పత్తి చేనులకు వెళ్తున్న రైతులు మాత్రం భయపడుతున్నారు. మొత్తానికి ఈ అధికారులు అప్రమత్తం చేయాల్సి ఉంది. ఎప్పటికప్పుడు ట్రాప్ కెమెరాలు అమర్చాలి. ట్రాప్ కెమెరాల ద్వారా పరిశీలించవలసి ఉంటుంది. పులి ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళింది, ఎటువైపు నుండి వస్తుంది అని నిర్ధారించాలి. ఈ నిర్ధారించడంలో మాత్రం అధికారులు విఫలమయ్యారు. ఏదైతే పశువుల మీద దాడులు, మనుషుల మీద దాడులు జరిగిన తర్వాత వస్తున్నారు, కంపెన్సేషన్ ఇస్తున్నారే తప్ప ఎలాంటి చర్యలు తీసుకోవడం అనే ఆరోపణలు వస్తున్నాయి. మొత్తానికైతే ఫారెస్ట్ అధికారులు విఫలమవుతున్నారు. పులులను ఎటువంటి హాని కలిగించకూడదు, వాటిని అది ఏమన్నది వ్యవసాయ పనికి వ్యవసాయ పనులకు వెళ్ళేటప్పుడు గుంపులు గుంపులుగా వెళ్ళాలని చెప్తున్నారు. కానీ ఆ ప్రజలను అలర్ట్ చేయడంలో మాత్రం విఫలం అవుతున్నారు. మొత్తానికైతే అధికారులు ఇప్పటికైనా కానీ చర్యలు తీసుకొని ఇటు ఎవరికి కూడా ప్రాణ నష్టం వాటిల్లకుండా చూడాలని చెప్తున్నారు. గత గడిచిన నెలలో నలుగురు చనిపోయారు కాబట్టి ఇక ముందైనా కానీ జాగ్రత్త అయిన చర్యలు తీసుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మొత్తానికైతే పత్తి చేనులు ఏపుగా పెరిగాయి. వాటిలో వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు. వెనక నుండి వచ్చి ఎప్పుడు అటాక్ చేస్తుందో అని భయపడుతున్నారు. మొత్తానికి ఇదే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మొత్తానికైతే వీటన్నిటికి కూడా గతంలో ఉన్నత అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు. అక్కడ ఉన్నటువంటి సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు కూడా ఫారెస్ట్ అధికారులతో మాట్లాడారు. అదే కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఆ కంపెన్సేషన్ కూడా పెంచాలని చెప్పి ఒక పక్కన వాళ్ళకు వినతి పత్రాలు కూడా ఇచ్చారు. మొత్తానికి పులుల నుండి రక్షణ కల్పించాలి, పులులను ఎప్పటికప్పుడు గమనిస్తూ అలర్ట్ చేయాల్సిన అవసరం ఉందని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Venkat. విశాఖపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ నిర్వహించిన డెబ్బై మూడవ రోజు ప్రజా దర్బార్లో పలువురు పౌరులు తమ సమస్యలను వివరించారు. వచ్చిన ప్రతి ఒక్కరిని లోకేష్ ఆప్యాయంగా ఆహ్వానించి వినతులు స్వయంగా స్వీకరించారు. వ్యవసాయ భూముల ఆక్రమణ, ఉద్యోగ అవకాశాలు, వైద్య సహాయం వంటి పలు అంశాలు ప్రజా దర్బార్లో ముందుకు వచ్చాయి. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చిన్ననాడిపల్లి గ్రామానికి చెందిన బంగారు శ్రీనివాసరావు తమ ఐదు పాయింట్ ఆరు నాలుగు ఎకరాల వ్యవసాయ భూమిని నకిలీ పత్రాలతో కబ్జా చేసేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని పరిశీలించి న్యాయం చేయాలని మంత్రి వద్ద విజ్ఞప్తి చేశారు. ఉద్యోగ అవకాశాల కోసం నీతోడు సొసైటీ ఫర్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ ప్రతినిధుల జీవీఎంసీలో అవకాశం కల్పించాలని కోరుకున్నారు. నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన కొప్పాల సుధాకర్ తీవ్ర అనారోగ్యంతో ఉన్న తన కుమార్తెకు వైద్య సాయం అందించాలని వేడుకున్నారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం మరిపాలకు చెందిన కుటుంబం కూడా ప్రజా దర్బారుకు వచ్చి తమ మూడు పాయింట్ ఒకటి సున్నా ఎకరాల భూమిని తప్పుడు పత్రాలతో మంచాల నాగేశ్వరరావు ఆక్రమించారని మంత్రి లోకేష్ కు ఫిర్యాదు చేశారు. అన్ని వినతులను శ్రద్ధగా విన్న మంత్రి లోకేష్ ప్రతి సమస్యను పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటామని, బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు నిర్వహించబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సదస్సు నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు నిర్వహించే ఈ సమ్మిట్ గురించి కమాండ్ కంట్రోల్ సెంటర్లో వివిధ శాఖల ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సాయంత్రం సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి Ramakrishna Rao, special C S Jayesh Ranjan, D G P Shivadhar Reddy, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొని పలు అంశాల మీద చర్చించారు.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి, ఫిషరీస్ కార్పొరేషన్ మెట్టు సాయి కుమార్ పర్యటించారు. అలాగే హుస్నాబాద్ పట్టణంలో ఉన్న పశు వైద్యశాలను మంత్రులు పరిశీలించారు. హుస్నాబాద్లో పశు సంపద ఎక్కువ ఉంటుందని, పశు వైద్యశాలను ఆధునీకరించి అభివృద్ధి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హుస్నాబాద్ పశు వైద్యశాలను పరిశీలించి ఆధునీకరిస్తామని మంత్రి వాకిటి శ్రీహరి హామీ ఇచ్చారు.
సార్ మెడిసిన్స్ అన్ని
ఆ గోడ దాకా మీదే కదా?
మధ్యలో బాట బాట రోడ్డు నందన రోడ్డు, సాయిబాబా రోడ్డు.
రోడ్డు. మన మీరు వచ్చిన తర్వాత మంచి మెడిసిన్స్ వచ్చాయి సార్.
రావాలా, ఇంకా బెటర్ కావాలా.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ కరీంనగర్ తెలంగాణ చౌక్లో బీజేపీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ సునీల్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోదీ పాలన బాగుంటుందని, బీహార్ రాష్ట్ర ప్రజలు విశ్వాసంతో ఎన్డీఏ కూటమికి ఓట్లు వేసి గెలిపించాలని అన్నారు.
బీహార్లో భారతీయ జనతా పార్టీకి లభించినటువంటి చారిత్రాత్మక విజయం పైన మరి కరీంనగర్ జిల్లా భారతీయ జనతా పార్టీ పక్షాన మరి కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో మరి బీజేపీ శ్రేణులందరం కూడా కలిసి పెద్ద ఎత్తున మరి విజయోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ రోజు దేశమంతా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు ఎన్ని అవాస్తవాలు ప్రచారం చేసినా, ఎన్ని అభూత కల్పనలు ప్రజలకు చూపించాలని ప్రయత్నం చేసినా కూడా దేశ ప్రజ దేశంలోని ప్రతి ప్రాంతంలో, ప్రతి రాష్ట్రంలో ఎక్కడ ఎన్నిక జరిగినా, అటు హర్యానాలో జరగనివ్వండి, ఇటు ఢిల్లీలో జరగనివ్వండి, ఇటు మహారాష్ట్రలో జరగనివ్వండి, ఇప్పుడు బీహార్లో జరగని, ఎక్కడ జరిగినా కూడా భారతీయ జనతా పార్టీకి తొంభై శాతం పైగా సీట్లు మరి కట్టబెడతా ఉన్నారంటే దానికి నరేంద్ర మోడీ గారి పట్ల, వారి పరిపాలన పట్ల దేశ ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసంగా మేము పేర్కొంటా ఉన్నాం. మరి వారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను నిరూపించుకొని దేశాన్ని ఒక సురక్షితమైన దేశంగా మరి శత్రు దేశాల నుంచి రక్షించడంలో కావచ్చు, మరి భారతదేశంలో అభివృద్ధిని పరిగెత్తించడంలో కావచ్చు, మరి భారతదేశ ప్రజలను
వికసిత్ భారతే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారి పరిపాలనను నమ్మి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ను నితీష్ కుమార్ గారి పరిపాలనను మెచ్చుకొని అక్కడి ప్రజలందరూ కూడా ఈ రోజు పట్టం కట్టడం జరిగింది. అయితే ఎవరు ఊహించని విధంగా అక్కడి ప్రజలందరూ కూడా అత్యధిక పోలింగ్ శాతం అక్కడ ఓట్లేసి అక్కడ ఉన్నటువంటి ఏ వీటికి కూడా అంతు చిక్కకుండా రెండు వందల పైచిలకు సీట్లు రావడం ఇది ఒక భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి రాబోయే ఎన్నికలకు ఇది పనిచేస్తుందని, అదేవిధంగా ఎవరైతే బీహార్లో గెలిపించిన ప్రజలందరికీ కూడా మేమందరం కూడా వారికి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ.
పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుల్లో కీలక వ్యక్తి ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన అతన్ని సైబర్ క్రైమ్ పోలీసులు కూకట్పల్లిలో అదుపులోకి తీసుకున్నారు. రవి కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ వెబ్సైట్ ను నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అరెస్ట్ అనంతరం ఆయన అకౌంట్లో ఉన్న మూడు కోట్లు ఫ్రీజ్ చేసినట్లు తెలిపారు. తెలుగు సినిమాలను పైరసీ చేయడంపై గతంలో ఐబొమ్మపై Telugu film anti virus team పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో ఈ వెబ్సైట్ నిర్వాహకులు పోలీసులకు సవాల్ విసిరారు. దానిని ఛాలెంజ్ గా తీసుకున్న సైబర్ క్రైమ్ పోలీసులు వారిపై దృష్టి సారించింది. గతంలోనూ ఈ వెబ్సైట్ కోసం పనిచేస్తున్న ఏజెంట్లను అదుపులోకి తీసుకున్నారు. ఖమ్మం జిల్లా వైరాలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు చేసి కార్యాలయంలో తనిఖీలు చేపట్టారు. కార్యాలయం ఆవరణలో ఉన్న డాక్యుమెంట్ రైటర్ల వద్ద ఉన్న నగదుతో పాటు ఫోన్పే, గూగుల్ పే ద్వారా జరిగిన లావాదేవీలను తనిఖీలు నిర్వహించారు. దస్తావేజులు రిజిస్ట్రేషన్కు సంబంధించి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేశారనే కోణంలో విచారణ చేపట్టారు. ఓ డాక్యుమెంట్ రైటర్ వద్ద రెండు లక్షల యాభై వేల రూపాయల నగదు లభించడంతో మరింత లోతుగా దర్యాప్తు చేపట్టారు. వైరా రిజిస్టర్ ఆఫీసులో పలువురు అవినీతికి పాల్పడ్డారనే కోణంలో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు.
అండి, నా పేరు Y Ramesh, D S P A C B Khammam and Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం సబ్ రిజిస్టార్ ఆఫీస్ వైరాలో ఉన్నాం. కొంచెం సబ్ రిజిస్టార్ ఆఫీస్ మీద కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి మాకు గతంలో కూడా, ఈ రీసెంట్ కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఇక్కడ కొన్ని ఇక్కడ కొంచెం ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయని చెప్పేసి ఉంటే ఆ కంప్లైంట్ మీద ఈరోజు మా పై అధికారులు మా అడిషనల్ డీజీ డీజీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యాలయాన్ని మా సిబ్బందితో వచ్చి సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ రైటర్స్ని వెరిఫై చేస్తున్నాం. డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ ఎందుకు ఉంది, అంత క్యాష్ ఎందుకు ఉంది, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి, వాళ్ళ ఫోన్ ద్వారా వాళ్ళు ఏమేమి ట్రాన్సాక్షన్ చేస్తున్నారని వెరిఫై చేస్తున్నాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్ సిబ్బందిని కూడా లోపలే ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ ట్రాన్సాక్షన్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. లోపల కార్యాలయంలో ఉండే రికార్డ్స్ కూడా వెరిఫై చేస్తున్నాం. మీరు మీ సమస్యని పూర్తిగా మీరు చెప్పొచ్చు, మీ వివరాలు మాకు చెప్ప మీ మీకు.
ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం కార్తీక శోభ సంతరించుకుంది. వేములవాడ భీమేశ్వర ఆలయంలో నిర్వహిస్తోన్న సామూహిక కార్తీక దీపోత్సవాలు ఇరవై నాలుగో రోజుకు చేరుకోవడంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి సామూహికంగా కార్తీక దీపాలు వెలిగిస్తూ స్వామివారిని దర్శించుకున్నారు.
ఇవి ఇప్పటివరకు bulletin updates. Keep watching four sides T V.